Hello friends, ఈరోజు మనం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన రహస్యమైన అంశాలలో ఒకటైన శివుడు మూడో కన్ను గురించి తెలుసుకుందాం. శివుడు తన మూడో కన్ను తెరిస్తే అసలు ఏం జరుగుతుంది, దీని వెనక ఉన్న కథలు, అర్థాలు ఏమిటి, అనేక విషయాలను వివరంగా చర్చిద్దాం. శివుడు వినాశనానికి మరియు పునరుత్పత్తికి అధిపతి. ఆయనని త్రయంబక అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో దీని అర్థం మూడవ కన్ను. ఆయన కుడి కన్ను సూర్యుణ్ణి, ఎడమ కన్ను చంద్రుణ్ణి సూచిస్తాయి. శివుడు మూడవ కన్ను ఆయన నుదుటిపై ఉంటుంది మరియు చాలా చిత్రాలలో అది ఎల్లప్పుడూ సగం తెరిచి ఉంటుంది. ఇది విశ్వం యొక్క నిరంతర జనన వినాశన చక్రాన్ని సూచిస్తుంది. కన్ను పూర్తిగా మూసుకుంటే విశ్వం కరిగిపోతుందని అర్థం. అది పూర్తిగా తెరిచినప్పుడు సృష్టి యొక్క కొత్త చక్రం ప్రారంభమవుతుంది. కానీ శివుడు తన మూడవ కన్ను తెరిచినప్పుడల్లా అది చుట్టూ ఉన్న ప్రతిదాన్ని నాశనం చేస్తుంది. శివుని పురాణంలో ఒక కథ ఉంది. అక్కడ శివుడు తన మూడవ కన్ను తెరిచి కామదేవుణ్ణి బూడిద చేశాడు. పార్వతిపై ప్రేమ కలిగించడానికి కామదేవుడు శివుడిపై కోరిక బాణం వేసినప్పుడు ఇది జరుగుతుంది. ఒకసారి సరదాగా తన స్నేహితులు మరియు పని మనుషులతో ఉన్నప్పుడు పార్వతి అనుకోకుండా శివుడి కళ్ళపై తన చేతులను పెట్టి వాటిని కప్పేసింది. దీనివల్ల అంతటా చీకటి వ్యాపించింది. సూర్యుడు మరియు చంద్రుడు అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ప్రతీది మంచుతో కప్పబడింది మరియు అన్ని జీవులు విచారంగా మరియు భయపడ్డాయి. పక్షులు గాలిలో స్తంభించిపోయాయి. ఆవులు తమ పచ్చని పొలాలలో ప్రశాంతంగా మేస్తూ విగ్రహాలై వలె నిలబడ్డాయి. అన్ని జీవాలు స్థిరంగా మరియు నిశ్శబ్దంగా మారాయి. జీవరాశికి అధిపతి అయిన శివుడి కళ్ళు మూసుకోవడంతో విశ్వం తన కాంతిని కోల్పోయినట్లు అనిపించింది. విశ్వంలోని దేవతలు నిస్సహాయంగా మారారు. ప్రపంచంలో సమతుల్యతను పునరుద్ధరించలేకపోయారు. త్వరలోనే మహాదేవుడి నుదుట నుండి అద్భుతమైన శక్తివంతమైన అగ్నిజ్వాల వెలువడంతో వ్యాపిస్తున్న చీకటి అదృశ్యమైంది. మూడవ కన్ను మరొక ఉదయించి సూర్యుడి వలె కనిపించింది. ఆయన నుదుటి నుంచి కాంతి ప్రకాశించింది మరియు ఆయన కళ్ళు మూసుకొని తన దైవిక శక్తితో నిండి ఉన్నాయి. శివుడు తన మూడవ కన్ను నుండి వెలువడిన అగ్నిని సృష్టించాడు. విశ్వానికి తిరిగి కాంతిని తెచ్చాడు. చీకటి అదృశ్యమైంది. కానీ ఆయన కాంతి వేడిలో దాని పరిధిలోని ప్రతీదీ కాలిపోయింది. హిమాలయాలు కూడా దహించబడ్డాయి. హిమాలయాల రాజు హిమవంతుడు కుమార్తె పార్వతి జరిగిన దానికి ఎంతో దుఃఖించింది. పార్వతి, ఓ ప్రభు శివ, నేను చేసిన దానికి నన్ను నిజంగా క్షమించండి. నా చర్యలు చాలా నష్టాన్ని కలిగించాయి అని అన్నది. శివుడు హిమాలయాల పచ్చదనాన్ని పునరుద్ధరించాడు. శివుడు పార్వతితో ఇలా అన్నాడు, నేను నా కళ్ళను పూర్తిగా మూసుకోలేను. అది విశ్వంలో మరియు బ్రహ్మాండంలో సామతుల్యతను నాశనం చేస్తుంది. నువ్వు సరదాగా నా రెండు కళ్ళను మూసినందున విశ్వంలో సామతుల్యతను కాపాడటానికి నేను నా మూడవ కన్నుని సృష్టించాల్సి వచ్చింది.
అందుకే నేను ధ్యానం చేస్తున్నప్పుడు కూడా నా కళ్ళు ఎప్పుడూ సగం తెరిచి ఉంటాయి. పరమేశ్వరుడి నుదుటిపై ఉండే ఈ మూడో కన్ను సాధారణమైనది కాదు. దీనిని జ్ఞాననేత్రం లేదా అగ్నినేత్రం అని కూడా అంటారు. ఇది అంతర్గత దృష్టికి, అంతర్దీయ జ్ఞానానికి, సత్య దర్శనానికి ప్రతీక. అయితే ఈ కన్ను తెరుచుకుంటే వినాశనకరమైన పరిణామాలు కూడా సంభవిస్తాయి. పరమశివుడు మూడవ కన్ను తెరిచినప్పుడు జరిగే ప్రధాన పరిణామాలు ఏంటో తెలుసుకుందాం. శివుడు తన మూడో కన్ను సాధారణంగా తెరవడు. తీవ్రమైన కోపం, అన్యాయం జరిగినప్పుడు మాత్రమే ఆయన తన మూడో కన్నుని తెరుస్తాడు. అలా తెరిచినప్పుడు దాని నుండి వెలువడే అగ్నిజ్వాలలు సమస్తాన్ని భస్మం చేయగలవు. ఇది లోక వినాశనానికి దారితీస్తుందని నమ్మకం. కామదేవుణ్ణి భస్మం చేసిన సంఘటన దీనికి ఒక ఉదాహరణ. మూడవ కన్ను కేవలం భౌతిక వినాశనాన్ని మాత్రమే కాకుండా అజ్ఞాన్ని, అహంకారాన్ని మరియు చెడుని కూడా నాశింపజేస్తాయి. ఇది జ్ఞానోదయానికి మార్గం సుగమం చేస్తుంది. మూడవ కన్ను తెరుచుకుంటే భ్రమలు తొలగిపోయి అసలైన సత్యం గోచరిస్తుంది. ఇది భౌతిక ప్రపంచానికి అత్యంతమైన దృష్టిని అందిస్తుంది. శివుడు తన మూడవ కన్నును తీవ్రమైన పరిస్థితుల్లోని మాత్రమే తెరుస్తాడని నమ్ముతారు. క్షమాపణకు అవకాశం లేనప్పుడు మరియు మరో అవకాశం ఇవ్వడానికి అవకాశం లేనప్పుడు ఆయన మూడో కన్నుని ఆయనకు the disaster, వినాశకుడు అనే పేరుని సంపాదించి పెట్టింది. ఎందుకంటే అది తెరుచుకున్నప్పుడు దాని చూపు ముందు విఫలమైన ప్రతి ఒక్కరిని నాశనం చేస్తుంది. మూడవ కన్ను ఎల్లప్పుడూ కోపం మరియు వికారమైన భావాన్ని కలిగి ఉంటుంది. తన దృష్టిలోకి వచ్చిన ప్రతిదాన్ని తుడిచిపెడుతుంది. శివుడి మూడవ కన్ను కోపాన్ని సూచిస్తుంది మరియు ధర్మబద్ధమైన కోపాన్ని సూచిస్తుంది. ఇది అపారమైన ప్రతీకారం యొక్క పరిణామాలను చూపిస్తుంది. శివుడికి మూడు కళ్ళు ఉన్నాయని చెప్పబడింది. మూడవ కన్ను తనలో ఆత్మ, శక్తి మరియు పదార్థాన్ని కలిగి ఉంటుంది. మూడు కళ్ళు శివుణ్ణి అంతిమ వాస్తవంగా సూచిస్తాయి. శివుడి మూడవ కన్ను సరైనదని తప్పుదాని నుండి వేరు చేసి సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఆధునిక ఆధ్యాత్మికతలో మూడవ కన్ను జ్ఞానోదయం యొక్క చిహ్నం. దీనిని తరచుగా జ్ఞానచక్రం అని పిలుస్తారు. దీని అర్థం జ్ఞాననేత్రం. భారతీయ మరియు తూర్పు ఆసియా చిత్రాలలో మూడవ కన్ను ఆరవ చక్రం. దీనిని అగ్నిచక్రం అని కూడా పిలుస్తారు. ఇది మనం వాస్తవ ప్రపంచాన్ని అది నిజంగా ఎలా ఉందో చూడడానికి సహాయపడుతుంది. రెండు పురాణ కథలు ఏంటి అంటే, కామదహనం. తపస్సులో ఉన్న శివుణ్ణి కామదేవుడు తన పూల బాణాలతో మేల్కొల్పడానికి ప్రయత్నించినప్పుడు ఆగ్రహించిన శివుడు తన మూడో కన్ను తెరిచి కామదేవుణ్ణి భస్మం చేశాడు.
ఇంకో పురాణం ఏంటి అంటే పార్వతీదేవి లీల. ఒకసారి పార్వతీదేవి సరదాగా శివుడి రెండు కళ్ళను ముయ్యగా లోకాలని అంధకారంలోకి మునిగిపోయాయి. అప్పుడు శివుడు తన నుదుటిపై మూడో కన్నుని సృష్టించి లోకాలకు వెలుగునిచ్చాడన్నది ఒక కథనం. శివుడి మూడవ కన్ను కేవలం ఒక భౌతికమైన అవయవం కాదు, ఇది అంతర్గత చైతన్యానికి, జ్ఞానానికి, జాగృతకి ప్రతీక. మనలో కూడా ఈ మూడో కన్ను లేదా జ్ఞానచక్షువు ఉందని ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధనల ద్వారా దీనిని జాగృతం చేసుకోవచ్చని యోగ శాస్త్రం చెప్తుంది. ఇది మనలోని అజ్ఞాన్ని తొలగించి సత్య దర్శనానికి సహాయపడుతుంది. శివుడి మూడో కన్ను తెరిస్తే సంభవించే పరిణామాలు వినాశకరంగా కనిపించినప్పటికీ దాని వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయి. ఇది చెడుని నాశనం చేసే, ధర్మాన్ని పునఃస్థాపించే, జ్ఞానోదయాన్ని ప్రసాదించే శక్తికి ప్రతీక. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.